Hello, welcome to Devi G channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఫిష్ ఫ్రై అండి. ఎంతో టేస్టీ అయిన ఈ చేపల ఫ్రై మనము ఇంట్లో తయారు చేసేద్దాము. ఈ చేపల ఫ్రై పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తినే విధంగా ఈరోజు మనమైతే తయారు చేసేసుకుందాం. ఎంతో కలర్ఫుల్గా చూడగానే నోరూరించేటట్టుండే ఈ చేపల ఫ్రై ముళ్ళు కూడా వదలకుండా తినేస్తారండి. ఇలా మనము ఇంట్లో తయారు చేసుకుంటే అందరూ ఎంతో ఇష్టంగా తింటారు కదండి. బయట కొనే వాటికంటే కూడా మన ఇంట్లో చేసుకుంటే ఇంకా మంచిగా బాగుంటుంది, ఆనందంగా కూడా తింటారు కదండి. అందరూ తృప్తిగా ఎంతో ప్రేమగా తయారు చేసి పెడితే పిల్లలు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా బాగా తింటారండి. ఎంతో కలర్ఫుల్గా ఉంది కదా. ఈ కలర్ఫుల్ అయిన ఇంగ్రీడియంట్స్ని ఈరోజు మనం తయారు చేసేసుకుందాం రండి. ఈ చేపల ఫ్రైకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమి ఉండాలనేది చూసేద్దాం. ముందుగా చేప ముక్కలని శుభ్రం చేసుకుని శుభ్రంగా నీట్గా కడిగి పెట్టుకోవాలండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చేపల చేప ముక్కలు, సాల్టు, అల్లం పేస్టు, కారం, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి, ఒక నిమ్మకాయ, కొద్దిగా కొత్తిమీర, ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నీ రెడీ పెట్టుకుంటే మనకి ఏ వంట అయినా సరే తొందరగా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు మనము ఈ ముక్కలని చూడండి, సాల్టు, అల్లం పేస్టు, కారం, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి, నిమ్మకాయ, కొత్తిమీర, చేప ముక్కలు. ఇప్పుడు మనము ఈ చేప ముక్కలని ఇలా పక్క పెట్టుకుని ఇప్పుడు కొత్తిమీర అనేది లాస్ట్లో ఉపయోగిస్తామండి. ఇప్పుడు గరం మసాలా అన్నీ కలిపేసుకోవాలి. ఇలా గరం మసాలా అనేది ఫస్ట్ కలిపేసుకోవాలి. లేదు చేపల్లో వేసి కలిపితే అది సరిగ్గా చేప ముక్కకు అనేది పట్టదు.
ఇప్పుడు ఇలా కలుపు మసాలాలన్నీ బాగా కలిపిన తర్వాత ఇప్పుడు నిమ్మకాయని యాడ్ చేయాలండి. నిమ్మకాయ కూడా బాగా కలిపేసి అప్పుడు ఒక్కొక్క చేప ముక్కకి ఇలాగా తీసుకో కలిపేయాలండి. ఇలా మసాలా అనేది ఒక్కొక్క ముక్కకి పట్టించేయాలి. నేను ఎక్కువైతే ఏమి మసాలా తీసుకోలేదు. ఒక స్పూన్ కా ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ అల్లం పేస్టు, కొద్దిగా మసాలా, కొద్దిగా ధనియాల పొడి, ఇంతేనండి నేను తీసుకున్నది. మరి ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, గరం మసాలా అనేది ఎక్కువ వాడవద్దని అని కొద్దిగానే తీసుకున్నా. నాకు చేప ముక్కలు కూడా తక్కువ ఉన్నాయి కదండి, దీనికి సరిపడా అంత క్వాలిటీలోనే నేను తీసుకున్నాను. ఈ చేప ముక్కలకన్నీ పట్టించేసి గరం మసాలా పట్టిన తర్వాత ఒక హాఫన్నర అంటే అర్ధ గంట పక్కన పెట్టుకోవాలండి. అప్పుడే చేప ముక్కకై మసాలా అనేది బాగా పీల్చుకుని లోపల వరకు వెళ్తుంది మసాలా అనేది. లేదంటే బయటే మాడిపోతుంది కదండి. ఇప్పుడు ఉప్పు, కారం, గరం మసాలా ఇవన్నీ ముక్క అనేది ప బాగా పీల్చుకుంటుందండి ఇలా ఒక అరగంట పక్కన పెట్టుకుంటే. ఇప్పుడు మనము చూడండి, మసాలా ఏమి కూడా మిగలలేదు. మనం ఎంత క్వాలిటీలో తీసుకున్నామో అంత మసాలా కూడా ఈ ముక్కలకి సరిపోయింది. ఇలా అన్నీ పట్టించేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర అనేది ఇప్పుడు కాదు, లాస్ట్లో ఫ్రై అయిన తర్వాత మనము కొత్తిమీరని ఉపయోగిద్దామండి. ఇప్పుడు దీనిని పక్కన పెట్టుకుందాము. ఒక అరగంట అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఈ ప్యాన్లో ఆయిల్ అనేది ఇంత వేసుకోవాలండి. ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఇప్పుడు అరగంట పక్కన పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదండి, ఈ పీసెస్ని ఆయిల్ వీటెక్కిన తర్వాత ఒక్కొక్క పీసు తీసి ఇలా పెనం పైన పెట్టుకోవాలండి. ఇలా అన్నీ నీట్గా ఆయిల్లో సర్దేసుకోవాలి. ఈ సిక్స్ పీసెస్ ఉన్నాయి. ఈ సిక్స్ పీసెస్కి ఈ ఆయిల్ సరిపోతుందండి. ఆయిల్ ఎక్కువ ఏం కాదు, దాని వరకు సరిపోతుందండి. ఇలా అన్నీ పెట్టేసుకున్న తర్వాత మనము లో ఫ్లేమ్లో వేపుకోవాలండి. ఇది మంట ఎక్కువ ఉంటే మాడిపోతాయి ముక్కలు అనేది, బయట మాడిపోతాయి, లోపల ఏగవు. అందుకని ఎప్పుడైనా సరే సిమ్లో పెట్టుకుని వేపించుకోవాలి. ఇలా సిమ్లో పెట్టుకుని వేపించుకున్న ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ ఈ పీసెస్ అనేది తిరగేసుకోవాలండి. చూడండి, ఇలా తిరగేసుకుంటే రెడ్ ఇట్లా టూ మినిట్స్కి టూ మినిట్స్ ఇలా కలుపుతూ తిరగేసుకుంటూ ఉండాలి. లేదంటే అడుగు పెడతాయి కదా, మాడుతుంది. ఇలా మెల్లిగా సిమ్లో పెట్టుకుని ఇలా కిందకి మీదకి అనుకుంటూ ముక్క అనే దాన్ని తిరగేస్తూ ఇలా ఫ్రై చేసుకోవాలండి. మొత్తం ముక్క అనేది గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపించుకోవాలి. ఇలా వేపించుకోవడం వల్ల ముక్క అనేది టేస్ట్ లోపల బాగా ఏగి ముక్క అనేది టేస్ట్ బాగా ఉంటుందండి. మనం బయట కొనేది కంటే మన ఇంటికాడ చేసుకున్నదే ఇంకా టేస్ట్ బాగుంటుంది. మీకు నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ముక్క అనేది ఏగిపోయింది. నేను ఇంకా కొంచెము కలర్ ఇంకా బాగా రావాలనుకుంటున్నాను కాబట్టి కొంచెం మనం డెకరేషన్ చేసుకోవడానికి ఇలా కొద్దిగా, మరీ ఎక్కువ కాకుండా కొద్దిగా ఇలా కారం వేసుకుని అటు తిప్పుకోవాలి. మళ్ళీ అటుపైన కూడా అన్ని ముక్కలన్నీ అలా తిప్పుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా పిసరంతా అటు కూడా కారము అనేది కొద్దిగా వేసుకోవాలి. ఎందుకంటే కొద్దిగా ఆయిల్ అనేది ఉంది కదా, ఈ ఆయిల్ అనేది ఈ కారం పీల్చేసుకుంటుంది. మనము ఆయిల్ ఎక్కువయిందేమో అని అనుకోవద్దు. మనం బయ కిందకి దింపుకున్న తర్వాత ఆయిల్ అనేది ఏమీ కనిపించదండి. ముక్క అనేది డ్రై అయిపోతుంది. ఏడిమే ఉన్న చేత ఇలా ఆయిల్ ఉన్నట్టు అనిపిస్తుంది మీకు. అంతేనండి. చూడండి, ఎంతో కలర్ఫుల్గా ఎంతో బాగుంది కదండి. చూడండి, చూడగానే తినాలనిపిస్తుంది కదా. ముక్క మాత్రం చాలా టేస్టీగా ఫ్రై అవుతుందండి. చూడాలని తినాలనిపించేటట్టు ఉంటుంది. ఇంకా బాగా ఇలా బాగా వేపించుకుని ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎంత టేస్టీగా ఉంటుందో కామెంట్ బాక్స్లో తెలపండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రిప్షన్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు మరిన్ని రావాలి కదా మీకు.
మా ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. మీ సపోర్ట్ వల్ల మాకు మరిన్ని వీడియోలు చేయడానికి సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు ఫ్రెండ్స్. ఇంతేనండి. చూడండి, ఎంతో కలర్ఫుల్ అయింది కదా. ఇప్పుడు మనం తీసేసుకుని పక్కన పెట్టుకున్న కొత్తిమీరతో ఇలా డెకరేట్ చేసుకోవాలండి. ఇది కొత్తిమీర పచ్చిగా ఉంది అని అనుకోవద్దు. ఈ చేప ముక్కలు అనేవి వేడిగా ఉన్నాయి కదండి, ఆ వేడికి ఈ కొత్తిమీర అనేది మగ్గిపోతుంది. ఇప్పుడు ఆయిల్ కూడా ఉండదు. చూడండి, ఇందాక ఆయిల్ ఉన్నట్టుంది కదా, ఈ వేడి తగ్గే కొలదు డ్రై అయిపోతుంది. చూడండి, ఎంతో కలర్ఫుల్ అయిన చేపల ఫ్రై రెడీ అయిపోయింది. ఇదే క్వాలిటీలో ఎక్కువ చేపలను కూడా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా ఫ్రెండ్స్.